राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలులో బీజేపీ విజయ సంకల్ప యాత్ర. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి మాట్లాడుతూ దేశ సమగ్ర అభివృద్ధి జరగాలంటే ప్రధాని మోడీ కావాల్సిందే. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనలో ఎన్నో స్కాములు, అవినీతి అక్రమాలు జరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే దేశంలో స్కాములు, అవినీతి అక్రమాలే. దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన మచ్చలేనిది. రాహుల్ గాంధీ ఎన్ని జన్మలెత్తినా ప్రధాని మోడీకి సరిపోలేరు. అఖండ భారతదేశాన్ని కాపాడాలంటే మోడీ ప్రధాని కావాల్సిందే. దేశంలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉన్నా మోడీని ఎదుర్కొనే సత్తా రాహుల్కు లేదు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు శృతి, జిల్లా అధ్యక్షుడు సుధాకర్ రావు ఉన్నారు.
సిలిండర్స్ ఇచ్చి వాళ్ళకి గృహాలు కూడా ఇవ్వాలని కోరుకున్నాడు. కానీ దేశమంతా నరేంద్ర మోదీ గారు 4 కోట్ల ఇల్లు ఇచ్చిండు. కానీ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే పైసలు తీసుకొని జోబులో వేసుకుని తప్ప మీకెవ్వరికి కూడా ఒక్కరికైనా ఇల్లు ఇచ్చిందా? కేసీఆర్ ఎవరికైనా ముందు ఇల్లు ఇచ్చిందా? ఇయ్యలే. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఇస్తారని నమ్మకం ఉన్నదా మీకు? ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇస్తారని నమ్మకం ఉన్నదా? లేదు. అమ్మా ఏమంటారు మొన్న రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే 6 గ్యారంటీలు నేను ఎప్పుడు పూర్తి చేస్తా అంటే మీరు 17 సీట్లు ఎంపీని గెలిస్తే అప్పుడు పూర్తి చేస్తానన్నాడు. అంటే నీకు ఎలక్షన్స్ ముందు గుర్తుకు రాలేదు 6 గ్యారంటీలు చేయాలని? అవునా కదా? 6 గ్యారంటీలు నమ్మే కదా మనం ఓటేసినాము కాంగ్రెస్ కి. మరి 6 గ్యారంటీలు చెయ్యాలి కదా. ఇక్కడ కనుక నాగర్ కర్నూలులో కాంగ్రెస్ గెలిస్తే ఆడ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడా? కాదు. రాహుల్ గాంధీకి మరియు నరేంద్ర మోదీకి ఏమైనా కంపారిజన్ ఉన్నదా? అసలు ఉన్నదా నరేంద్ర మోదీ గారికి? నరేంద్ర మోదీ గారిని తట్టుకునే శక్తి ఎవరికైనా ఉన్నదా అని అడుగుతున్నాను. నరేంద్ర మోదీ గారు ఒక్క మచ్చలేదు. రాష్ట్రం నుండి 4 ఎంపీలు అయ్యిందమ్మా, 4 ఎంపీలు భారతీయ జనతా పార్టీ నుండి. కనీసం వాళ్ళ ఒక్కరి మీదైనా అవినీతి ఉన్నదా?
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.